హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా స్టార్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ప్రముఖులు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. ఇక ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. సినీ నటులు, ప్రముఖ దర్శక నిర్మాతలు, సింగర్సు, రైటర్సు, ఇతర సాంకేతిక రంగానికి చెందిన వారు ఒక్కొక్కరుగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. ఇక ఇండస్ట్రీలో స్టార్ కమెడియన్గా పేరు తెచ్చుకున్న లొల్లు సభ శేషు, గరిమెల్ల విశ్వేశ్వరరావు, ప్రముఖ సినీ రచయిత Shri Ramakrishna, director artist Veerabhadrarao, villain Daniel Balaji ఇలా వరుసగా కన్నుమూశారు. ఈ మధ్యనే ప్రముఖ heroine Amrutha Pandey, music director Praveen Kumar, singer Singh Uma Raman కన్నుమూశారు. ఈ విషాదాలు మర్చిపోకముందే ప్రముఖ నటి ఈ లోకాన్ని విడిచి వెళ్ళింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే హాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. ఇక మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్న ప్రముఖ సినీ సీరియల్ నటి కనకలత సోమవారం తన నివాసంలో కన్నుమూశారు. ఇక సపోర్టింగ్ రోల్స్లో నటించిన కనకలత హాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకుంది. ఇటీవల ఆమె తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ క్రమంలో చికిత్స పొందుతూ తన స్వగృహంలో తుదిశ్వాస విడిచారు. ఇక సినిమాల్లో బిజీగా ఉన్న కనకలత తర్వాత బుల్లితెరపై అడుగుపెట్టింది. పలు సీరియల్స్ కీలక పాత్రలు పోషించి బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఇక గత కొంతకాలంగా ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ వస్తుంది కనకలత. ఆమెకు సీరియల్స్, సినిమాల నుంచి ఆఫర్లు వచ్చినప్పటికీ వాటన్నిటికీ తిరస్కరించింది.